మీర్పేట్ హెచ్బీ కాలనీలో శ్రీ కట్టమైసమ్మ దేవాలయ ప్రాంగణంలో శ్రీ అయ్యప్ప స్వామి మహాపడిపూజ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ జరిపోతుల ప్రభుదాస్, డివిజన్ అధ్యక్షులు మాజీ కార్పొరేటర్ గుండారపు శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 2024 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించారు.
వెంకట చతుర్దశి రోజున ప్రతి నెల అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ నెల డిసెంబర్ మాసం కావడంతో స్వాములు ఉండడంతో మేము మాలలో ఉండడంతో అందరికీ అయ్యప్ప మహాపడిపూజ చేద్దామని నిర్ణయించుకుంటే ఆ దేవుని దయ వల్ల మహాపడిపూజ అత్యధికంగా బాగా ఘనంగా నిర్వహించడం జరిగింది. భక్తులు కూడా అందరూ చాలా అధిక సంఖ్యలో వచ్చేసి తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. దానికి గాను దాతలకు గాను మా కమిటీ మెంబర్లందరూ కానీ చేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు అయ్యప్ప స్వామి మహాపడిపూజ శ్రీ కట్టమైసమ్మ దేవాలయం ఆలయం పరిధిలో జరిగింది. ఈ యొక్క కార్యక్రమం సేవా సమితి కార్యక్రమంలో భాగంగా మేము గత 10 నెలల నుండి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి నెల సంకట చతుర్దశి రోజున
ప్రతి నెలకు
ప్రతి నెల మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. మరి ఈ యొక్క నెలలో మేము ఏదైతే చతుర్థి రోజు ఇది అయ్యప్ప స్వాముల సీజన్ కాబట్టి అయ్యప్ప మాల ధరించిన వాళ్ళకి ఒక మహా పడిపూజ కార్యక్రమం చేద్దామని నిర్ణయించుకొని మహా పడిపూజ కార్యక్రమం అని శ్రీకారం చుట్టి ఈ యొక్క శ్రీకారంకి ప్రతి ఒక్క దాతలు అందరూ కమిటీ సభ్యులు ముందుకొచ్చి తమ వంతు సహాయం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే ఈ గత 10 నెలల్లో సాక్షి గణపతి సేవా సమితికి ప్రతి ఒక్క ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళు అందరూ వచ్చి ఏదైతే మేము ప్రతి నెల ఇస్తున్నామో మా తరఫు నుంచి మేము ఇస్తున్నాము డొనేషన్ ఏదైతే ఉందో మాకు చాలా మంచి జరుగుతుంది. ఇక మీద ఇటువంటి కార్యక్రమాలు మీరు ఇంకా చేయాలి ఈ సమితి ద్వారా అని చెప్పేసి కోరుకుంటున్నారు. కాబట్టి మేము ఇదే విధంగా ముందుకు వెళ్తూ అదే విధంగా ప్రతి ఒక్క కాలనీలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అదే దైవ కార్యక్రమాలు ప్లస్ ఇంకోటి.
స్వామి శరణం, స్వామి శరణం. సాక్షి గణపతి సేవా సమితి అనేది ఒక సమితి ఏర్పాటు చేసి ఇప్పటికీ 10వ నెల, గత 9 నెలల నుంచి అన్నదానం రూపంలో పెట్టాము. ఈ నెల అయ్యప్ప స్వాములకు పడిపూజ చేద్దామని నిర్ణయించుకొని మహాపడిపూజ నిర్ణయించడంతో స్వామి శరణం, స్వామి శరణం. హెచ్బి కాలనీ 4వ division Meerpet HB colony Indranagar Kailasagiri temple దగ్గర సాక్షి గణపతి అనే సేవా సమితి ఏర్పాటు చేసి 9 నెలలు గడిచింది. ఇది 10వ నెల. ఈ 10వ నెలను గాను అయ్యప్ప స్వామి పడి పూజగా ఏర్పాటు చేసి.